సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని పోలీస్ పరేడ్ గ్రౌండ్లో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం పురస్కరించుకొని జాతీయ జెండాను ఆవిష్కరించిన వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర రాజనర్సింహ. వైభవంగా జరిగిన స్వాతంత్ర దినోత్సవ వేడుకలలో తెలంగాణ పారిశ్రామిక మౌలిక సదుపాయాల సంస్థ చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి, జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య, ఎస్పీ పరితోష్ పంకజ్ మరియు జిల్లా ప్రజాప్రతినిధులు, జిల్లా అధికారులు, పోలీసు సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపిన మంత్రి దామోదర రాజనర్సింహ.
కలెక్టర్ గారు, ఎస్పీ గారు, ప్రజాప్రతినిధులు పాలుపంచుకుంటూ పరేడ్ను వీక్షించడానికి వెళ్తున్నారు. జిల్లాగా ప్రసిద్ధి పొంది ఈ జిల్లాలో ఇంత గొప్ప శ్రద్ధతో గౌరవవందనం చేస్తున్నారు.
ప్రజాప్రతినిధులు, న్యాయమూర్తులు, అధికారులు, ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పాత్రికేయ మిత్రులు మరియు విద్యార్థిని విద్యార్థులకు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ప్రపంచంలో ఏ సమాజమైనా స్వేచ్ఛని కోరుతుంది.
మన దేశం కూడా స్వేచ్ఛ, స్వాతంత్రం, స్వయం పాలన కోసం సుదీర్ఘ పోరాటం చేసింది. మహాత్మా గాంధీ నాయకత్వంలో అహింసని ఆయుధంగా మలిచి చేసిన మహాసంగ్రామం మన స్వాతంత్ర పోరాటం. అటువంటి ఎంతో మంది మహానుభావుల త్యాగాల ఫలితమే నేటి మన స్వతంత్ర భారతం. స్వతంత్ర భారతం దార్శనికతతో కూడిన నాయకత్వాన్ని, ప్రజాస్వామ్య పాలనను అందించింది. నెహ్రూ ప్రారంభించిన ప్రాజెక్టులతోనే దేశం సస్యశ్యామలమైంది. భూ పంపిణీ, పేదలకు ఇండ్లు, ఇంటి స్థలాల వంటి పథకాలను ఇందిరాగాంధీ ప్రవేశపెట్టింది.